కోళ్ళని. వెరీ గుడ్ మార్నింగ్ రాజా గారు అంటుంది రత్న సిస్టర్. హాయ్ లక్ష్మణ్ గారు, వెరీ గుడ్ మార్నింగ్ అండి, welcome to the live. Remote లేదమ్ము. తొందర తొందరగా కమెంట్లు చేయండి, లైవ్లో ఉన్న వాళ్ళు కమెంట్స్ చేయండి. తిన్నాను ఉప్మానా, okay okay sister, thank you Lakshman గారు. తొందరగా ఒక పది పది కమెంట్లు చేయండి లైవ్లో ఉన్న వాళ్ళందరూ. భువన గారు గుడ్ మార్నింగ్ అండి, టిఫిన్ చేశారా? వెరీ గుడ్ మార్నింగ్ అండి మురళి గారు. ఇంకా చేయలేదండి, బాబుకు తినిపిస్తూ ఉన్నాను. మీరు తిన్నారా మురళి గారు? అవును పెంచుతాం కోళ్ళని. సూపర్ సిస్టర్, నాటుకోళ్ళు బాగుంటాయి తినడానికి. హాయ్ లక్ష్మణ్ గారు అంటుంది రత్న సిస్టర్. తొందరగా ఓ పది కమెంట్లు చేయండి మురళి గారు. మురళి గారు ఒక పది పదహైదు కమెంట్లు చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళందరూ ఫాస్ట్ ఫాస్ట్గా కమెంట్లు చేయండి. మురళి గారు హాయ్ అంటున్నారు రత్న సిస్టర్. ఇంకా లేదండి అంటున్నారు మురళి గారు. హాయ్ హాయ్ అంటున్నారు. ఫాస్ట్గా కమెంట్లు చేయండి, ఫాస్ట్ ఫాస్ట్గా. ప్లీజ్ లైక్ చేయండి అంటున్నారు Ratna sister. Thank you so much sister for your support. Hi friends, good morning, welcome to the live. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, కమెంట్ చేయండి, లైవ్ని లైక్ చేయండి. రత్న గారు హాయ్ అండి, గుడ్ మార్నింగ్, టిఫిన్ చేశారా అంటున్నారు మురళి గారు. ఓకే ఓకే అంటున్నారు. Thank you sister, thank you so much sister. మీలాంటి వాళ్ళు సపోర్ట్ చేయాలి సిస్టర్ మాకు. హాయ్ గుడ్ మార్నింగ్ అండి, welcome to the live. Murali గారు తిన్నానండి అంటున్నారు రత్న సిస్టర్. రితు ఇద్ద బువా వానికంట జోష్వి అవంతా ఎత్తుకోవద్దు జోష్వి, వాడు కావాలంటాడు, కట్ చేసుకుంటాడు మళ్ళీ. మీది ఎక్కడ మురళి గారు అంటున్నారు రత్న సిస్టర్. తిరుపతి అంట sister, Tirupati. Good morning friends, welcome to the live. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, కమెంట్ చేయండి. మాది తిరుపతి అండి రత్న గారు, నాకు ఛానల్ ఉంది అంటున్నారు. Please like support friends please అంటున్నారు. మురళి గారు బ్లూ ఇస్తున్నా చూడండి, బ్లూ ఇస్తున్నా చూడండి. రత్న సిస్టర్కి ఛానల్ ఉంది. రత్న సిస్టర్ మీకు బ్లూ ఇస్తున్నా చూడండి. ప్లీజ్ లైక్ సపోర్ట్ ఫ్రెండ్స్ అంటున్నారు రాజిరెడ్డి గారు. Thank you అండి, thank you so much. Tirupati okay Ratna sister నాకు ఒక డౌటు ఇచ్చాను చూడండి సిస్టర్. నాకు ఒక డౌట్, ఒక లైవ్ ఒకసారి హైలైట్ చేయాలా సిస్టర్? ఒకసారి లైవ్ చేసినప్పుడు ఒక హైలైటే చేయాలా?
Hi, good morning friends, welcome to the live. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి. మీది ఎక్కడండి రత్న గారు అంటున్నారు. ఒకరినొకరు సపోర్ట్ చేసుకోండి. మురళి గారు బ్లూ ఇచ్చాను చూడండి. రా thank you Rajireddy గారు, thank you so much, thank you thank you. Four one five four fifteen sub చేసా మురళి గారు అంటున్నారు రత్న సిస్టర్. రత్న సిస్టర్ ఒక లైవ్కి ఒక లై ఒకసారే హైలైట్ చేయాలా? రత్న సిస్టర్ కొంచెం చెప్పండి, డౌట్ ఉంది నాకు. హాయ్ హాయ్ అంటున్నారు Ratna sister, thank you sister. Hi, good morning friends, welcome to the live. అవును నాకు బ్లూ. మీకెందుకండి, మీకు ఛానల్ లేదు కదా. ఛానల్ ఉంటే అంటే మీరు సపోర్ట్ చేసుకోవడానికి, ఒకరినొకరు సబ్ చేసుకోవడానికి అనమాట. బ్లూ ఉంటే ఎవరైనా బ్యాడ్ కమెంట్స్ పెడితే మీరు రిమూవ్ చేయొచ్చు. మీకు కూడా ఇస్తాను, మీకు ఇవ్వకుండా ఉంటానా చెప్పండి. ఇచ్చాను చూడండి. అక్క గుడ్ మార్నింగ్ అంటున్నాడు హర్ష తమ్ముడు. వెరీ గుడ్ మార్నింగ్ తమ్ముడు. ఎన్నిసార్లు అయినా చేయొచ్చు. Okay okay sister, thank.